ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వంలో మీకు రోడ్ల వ్యవస్థ కానీ, టోల్ గేట్స్ కానీ, పెట్రోల్ డీజిల్స్ కానీ ఎట్లా ఉండేవి, ఈ ప్రభుత్వం వచ్చాక ఎట్లా ఉంది? మీరు ఏదైతే అనుభవిస్తున్నారో రియల్గా చెప్పండి, గ్రాఫిక్స్ వద్దు మనకి.
నా ఒకటే చెప్పేది, ఇప్పుడు జగన్ మనకేం వదిలాడంటే డ్రైవర్లకు వచ్చేసి నేను మీకు 10,000 ఇస్తున్నా అని చెప్పాడు. కానీ ఆయన డ్రైవర్లకు ఇవ్వట్లేదు, కారు గల ఓనర్కి ఇస్తున్నాడు.
యజమానులు
ఇప్పుడు మినిమం 8 లక్షలు పెట్టి కారు కొన్నాడు డబ్బున్నాడు అవుతాడా, లేదంటే డ్రైవర్ డబ్బున్నాడు అవుతాడా? ఆయన డబ్బులు ఎవరికి ఇస్తున్నాడు? కారు డ్రైవర్కి ఇవ్వట్లేదు, ఆయన కారు గల ఓనర్కి ఇస్తున్నాడు. ఆ డబ్బులు ఎవరికి చెందుతున్నాయి? ఓనర్ చెందుతున్నాయి. అంటే 8 లక్షలు డబ్బులు ఉన్నాడు చెందుతున్నాయి, కానీ ఏం లేని కూటి కోసం తిరిగి అతనికి చెందట్లేదు డబ్బులు అసలు. అదే ఒకటి. చంద్రబాబు నాయుడు గారు మనకి ఎస్సీ కార్పొరేషన్లో కార్లు వదిలాడు. అలాంటివి ఏమైనా పెట్టుకోవడానికి మనకి ఇక్కడ ఏం లేవు అసలు, ఎటు తిరిగి చూసుకున్నా ఏం రావట్లేదు. అలాగనే మన మాదిగోళ్ళ కోసం చంద్రబాబు నాయుడు గారు డబ్బు కళాకారులు పింఛను 3,000 ఇస్తున్నాడు. అలాగే మన చెప్పులు కుట్టుకునే వాళ్ళకి 3,000 ఇస్తున్నాడు. ఆ ఎస్సీలకి హౌస్ లోన్లు ఇచ్చాడు, 1,00,000 రూపాయలు మనీ ఇచ్చాడు అందరికి, ప్రతి ఒక్కరికి. అలాగే ఇంకా చూసుకుంటే మాకు కాలనీ ఒకటి ఇచ్చాడు, మేము కాలనీ కట్టుకున్నాం హ్యాపీగా. మా నాన్నగారికి పింఛన్ ఇచ్చాడు. ఓకే, అవన్నీ బాగున్నాయి. కార్లకు వచ్చేసరికి ఒకప్పుడు చూసుకుంటే డీజిల్ రేట్లు వచ్చేసి 50 నుంచి 40 రూపాయలు ఉన్నాయి. ఈరోజు చూసుకుంటే 90 నుంచి 100 రూపాయలు దాకా వెళ్ళిపోయింది. ఇక ఏం తోలుతారు, బాడీలు పెంచాలి, అవన్నీ జనాల మీదే పడుతుంది భారం. అప్పుడు ఒంగోలు వెళ్ళాలంటే 1500 1600కి వెళ్ళేవాళ్ళు. ఈరోజు మనం 2500 2200 అంటే జనాల మీద పడినట్టే కదా భారం. సో కొద్దిగా ఇబ్బందులుగానే ఉంది అది.
ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చాక సెంట్రల్ రోడ్స్ కాకుండా, హైవేస్ కాకుండా విలేజెస్ కానీ లేకపోతే R&B పరిధిలో ఉన్నటువంటి రోడ్లు ఎట్లా ఉన్నాయి ఈ ప్రభుత్వం వచ్చాక?
నా రోడ్ల పరిస్థితి వచ్చేసరికి ఎక్కడ రోడ్లు లేవు. మా బండ్లు ఎక్కడికైనా వెళ్తే టైర్లు పగిలిపోవటాలు, లేదంటే ఏదో ఒక బాటం పోవటం ఎగిరిపోవటాలు, కార్లన్నీ రిపేర్లు అవుతున్నాయి ఆ రోడ్లలో వెళ్ళాలి అంటే.
సో 10,000 ఆయన ఇచ్చిన ఓనర్లకు తడి బాగానే పడుతుందిగా.
ఇంకా రోడ్లు అయితే ఎక్కడా బాగలేదు. అలాగే ఉంటుంది మరి.
10కి లక్ష.
ఇప్పుడు ఆయన తీసుకుంటున్నాడు, ఆయన ఎందుకు ఇస్తున్నాడు వాళ్ళకి? వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర గుంజుకుంటున్నాడు. ఇప్పుడు 10,000 ఇచ్చి 1,00,000 రూపాయలు తీసుకుంటున్నాడు ఆయన, తప్పదు కదా ఇంకా.
ఇంకా ట్యాక్స్లు ఏమన్నా గత ప్రభుత్వంలో ఎట్లా ఉండే మీకు? అదే కారు లైఫ్ టైం ట్యాక్స్ లేకపోతే గ్రీన్ ట్యాక్స్లు ఏమి ఉంటాయి కదా, గత ప్రభుత్వం ఎంత కలెక్ట్ చేస్తున్నాడు, ఇప్పుడు ఎంత కలెక్ట్ చేస్తున్నారు?
గత ప్రభుత్వంలో అంటే 400, ఇప్పుడేమో 1500.
అవి అయితే మనకి పెద్దగా చాలా
అది గ్రీన్
అన్నీ పెంచారు.
విషయం.
ట్యాక్స్.
నాకు తెలిసి సీఎం జగన్మోహన్ రెడ్డి ఎక్కిన కాడి నుంచి మా ఊర్లో మంచినీటి సమస్య ఫుల్గా ఉంది. ఊర్లో ఉన్న ఎస్సీ కాలనీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఒక మూలకెళ్ళి నీళ్ళు తెచ్చుకుంటున్నారు. ప్రతి ఆడకూతురు అక్కడికి వెళ్ళి కొట్టుకోవడం అవన్నీ జరుగుతున్నాయి. ఎక్కడ వాటర్ అనే మాట లేదు, అసలు పట్టించుకున్న నాదుడు కూడా లేడు ఇక్కడ.
ఓకే.